Hi friends, welcome to my channel MEE ANDARI AADAPADUCHU. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న rasam powder, sambar powder మన ఇంట్లోనే ఎలా హైజెనిక్గా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి, తప్పకుండా ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్స్, కామెంట్స్ వల్ల మన వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. నేనైతే ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా తర్వాత జీరా వాటర్ తాగాను అనమాట. ఇంకా కాసేపు అయిన తర్వాత కాఫీ అయినా టీ అయినా సరే కంపల్సరీ తాగాల్సిందేనండి. ఆ వేళ అయితే కొంచెం హెడేక్గా ఉందని చెప్పేసి టీ పెట్టానమాట. చక్కగా అల్లం యాలక్కాయ దంచుకొని టీలో వేసి బాగా మరిగించి తాగామంటే చాలా బాగుంటుందండి టీ. ఇక అలాగ బాల్కనీలో కూర్చొని ఈ టీ తాగిన తర్వాత అప్పుడు మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఆ వేళ ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ అయిపోయాయి. ఇంకా ఆ వేళ అయితే గోధుమ పిండితో దోశలు వేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ప్లఫీగా వస్తాయి, బాగుంటాయి కూడాను. చూడండి ఎలా చేస్తున్నానో. ముందు గోధుమ పిండిలో కాస్త ఉప్పు, కారం వేసేసి కలిసేటట్లు కలిపేసుకున్నాను అనమాట. తర్వాత ఒక ఎగ్ ఇలా పగలగొట్టి వేసాను. ఇది కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత సరిపడిన నీళ్లు పోసుకొని మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేటట్లుగా కలుపుకోవాలండి. చట్నీ కూడా అవసరం లేదండి, నార్మల్గా తిన్నా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా వేళ రాగి జావ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక గ్లాసు రాగి జావ తాగి ఒక కట్టు తింటే సరిపోతుంది కదా అని చెప్పేసి బ్యాటర్ అయితే కలిపేసి పక్కన పెట్టాను. ఈలోపు పిండి నానుతూ ఉంటుంది కదండి, ఇక రాగి జావ కూడా తయారు చేసేస్తున్నాను. రాగి జావ తయారు చేయడం మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఏం లేదండి, ముందు నీళ్లు పెట్టేసి బాగా మరిగిస్తాము. ఎసరిలాగా పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. అందులో కాస్త ఉప్పు వేసేసి, ఇదిగోండి ఇక్కడ నేను తీసుకున్న వాటర్ క్వాంటిటీకి 4 స్పూన్స్ వరకు రాగి పిండి అయితే తీసుకున్నాను. తీసుకున్న రాగి పిండిలో నీళ్లు వేసేసి లమ్స్ ఏమీ లేకుండా కలుపుకోవాలండి. తర్వాత మరుగుతున్న నీళ్ళల్లో వేసేసి కలిపిన తర్వాత ఉడికించుకోవాలంతే. చక్కగా తయారైపోతుంది అనమాట రాగి జావ. ఈ పిండి వేసిన తర్వాత కూడా కనీసం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్క 5 నిమిషాలన్నా మరిగించాలండి. అప్పుడే పిండి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మజ్జిగ వేసుకొని తాగితే చలవ చేస్తుంది. ఇదే రాగి జావలో ఉప్పు వేయకుండా పాలు బెల్లం వేసుకొని కూడా తాగొచ్చండి. పిల్లలు ఇష్టంగా తాగుతారు. కొంచెం యాలక్కాయ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా గోధుమ పిండి దోశల విషయానికి వస్తే బ్యాటర్ ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత అందులో కాస్త వాము కూడా వేసుకున్నానండి. దాంతోపాటుగా half tea spoon baking powder కూడా వేసుకుని ఇలా మొత్తం చక్కగా కలుపుకొని అప్పుడు దోశలు వేసేసుకోవడమే. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ఉంటే మనకి దోశలు స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ దోశలు పలచగా వేసుకోవచ్చు, అలాగే మందంగా సెట్ దోశలా కూడా వేసుకోవచ్చండి. ఉదయాన్నే బేకింగ్ పౌడర్ ఏంటి అని అంటారేమో, బయట నుంచి టిఫిన్స్ తెప్పించుకునే కన్నా అప్పుడప్పుడు వాడడంలో తప్పేమీ లేదనిపిస్తుందండి నాకు. అందుకనే ఇంట్లోనే తయారు చేస్తాను కాబట్టి అప్పటికప్పుడు ఇలా దోశ పిండి కలిపేసి వేసేసామనుకోండి గోధుమ పిండితో కొంచెం అట్లు గట్టిగా వస్తాయి అన్నమాట. బేకింగ్ పౌడర్ వేస్తే కొంచెం ప్లఫీగా వస్తాయి, అందుకని చెప్పేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసానండి. చూడండి ఇక్కడ సెట్ దోశలా కూడా వేస్తున్నాను. అసలు దోశ అంతా హోల్స్ వచ్చి చూడండి చాలా ప్లఫీగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట దోశలు తినేటప్పుడు. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుందండి. చట్నీలు ఏమీ లేకపోయినా అలాగే తిన్నా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా లంచ్ విషయానికి వస్తే ఇప్పుడు మామిడికాయలు బాగా వస్తున్నాయి కదండి, పప్పు మామిడికాయ చేశాను, రైస్ వండేసి పక్కన పెట్టేశాను. ఇంకా తినేటప్పుడు వడియాలు వేపుకుంటే సరిపోతుంది. ఇక రసం పౌడర్, సాంబార్ పౌడర్ తయారు చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటే ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. ఇంకా అది కూడా చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు చేసినా కానీ అల్లం వెల్లుల్లిపాయలు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలన్నమాట. ముందే అల్లంను శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలను పొట్టుతో పాటు వేసేస్తాను. ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం నూనె వేసి గ్రైండ్ చేసుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 6 నెలలు అయినా కానీ ఫ్రెష్గా ఉంటుందండి. ఇందులో ఉప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆ వేళ ఉప్పు వేయలేదనమాట. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లోకి తీసేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి 6 మంత్స్ అయినా కానీ ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు పాడవదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎన్వి కర్రీస్ చేసేటప్పుడు అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే మా లక్కీకి చెర్రీకి ఎప్పుడైనా తినాలనిపించింది అనుకోండి, అప్పుడప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా ఫ్రైడ్ రైస్లు అడుగుతూ ఉంటారనమాట. అప్పటికప్పుడు ఆ కొంచెం ఫ్రైడ్ రైస్కి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం చేస్తాం చెప్పండి, అందుకని ఇలా స్టోర్ చేసి ఉంచుకుంటాను. వాళ్ళు అడిగినప్పుడు వెంటనే చేసేస్తాను. నార్మల్గా వెజ్ కర్రీస్ కానీ తర్వాత ఫ్రైస్ అవి చేస్తూ ఉన్నప్పుడు వాడతాం కదండి, అప్పుడు ఈ పేస్ట్ వాడతానమాట. ఇప్పుడైతే కమ్మని సాంబార్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇలా గనక సాంబార్ పౌడర్ ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, 5 నిమిషాల్లో సాంబార్ రెడీ చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని జస్ట్ వేడి నీళ్ళల్లో కలిపేసి సాంబార్ రెడీ చేసేసుకోవచ్చండి. ఇక సాంబార్ పౌడర్ తయారు చేయడానికి ముందు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను ఒక కప్పు నిండిగా కందిపప్పు తీసుకొని ఆ ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. హైలో కనుక పెట్టేస్తే పప్పు లోపల వరకు వేగదు, పై పైనే వేగుతుంది, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట వెంటనే. అదే లో ఫ్లేమ్లో కనుక పెట్టుకొని ఫ్రై చేసామనుకోండి, లోపల వరకు పప్పు వేగుతుంది, కమ్మటి వాసన వస్తుంది. రసం పౌడర్లోకి సాంబార్ పౌడర్లోకి కూడా లాస్ట్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేస్తామండి. అది ముందే కడిగేసి శుభ్రంగా ఆరబెట్టి ఉంచాను అనమాట. చూడండి ఇదిగో కందిపప్పు చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసి దీన్ని కూడా దోరగా లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు అవి కూడా మాడకుండా లో ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నా దగ్గర పోపు దినుసుల్లో కలిపేసి ఉన్న మెంతులు ఉన్నాయండి, అవే వేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు కూడా వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ మిరియాలు కూడా వేసుకొని
తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకోవాలి.
వీటన్నిటిని ఒక్క అర నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత అరకప్పు ధనియాలు కూడా వేసి వీటిని కూడా వేగేంత వరకు చక్కగా వేపుకోవాలి. చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అనగా తీసేసుకుంటే సరిపోతుంది. మనం పొడిలే తయారు చేసుకున్నా కూడా అన్నీ కూడా మాడకుండా కొంచెం ఓపిక చేసుకొని దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే మనం తయారు చేసుకున్న ఏ పొడి టేస్ట్ అయినా కమ్మగా ఉంటుందండి. లేదంటే పై పైనే వేగిపోతాయి, మాడిపోతాయి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే మనం వేపుకున్న దినుసులన్నీ కూడా లోపల వరకు చక్కగా వేగుతాయి,
పచ్చివాసన రాకుండా ఉంటాయి.
ఇప్పుడు ఒక 20 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా సగాలుగా చేసి అప్పుడు ప్యాన్లో వేసి వేపుకుంటున్నానండి. ఆల్రెడీ ప్యాన్ బాగా వేడై ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయలను కూడా అదే ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుంటున్నాను. తర్వాత ముందే కడిగి ఆరబెట్టి ఉంచాను చూడండి కరివేపాకు, అదొక గుప్పుడు వేసుకుని ఈ కరివేపాకు కూడా చెమ్మేమీ లేకుండా చక్కగా ఆకు పట్టుకుంటే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆకు తీసి పట్టుకొని చూస్తే ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా అదే ప్లేట్లోకి తీసేసుకొని ఈ దినుసులన్నీ చక్కగా చల్లారేంత వరకు చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటే సాంబార్ పొడి తయారైపోతుంది. ఇప్పుడైతే రసం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ రసం పౌడర్ 2-3 స్పూన్లు కనుక మనం మరిగే రసంలో వేసి రసం మరిగించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ రసం పౌడర్కి ముందు 2 టేబుల్ స్పూన్లు కందిపప్పు వేసి ఇలా దోరగా ఫ్రై చేసుకుంటున్నానండి. రసం పౌడర్ ఏంటి, కందిపప్పు ఏంటి అనుకుంటున్నారా? ఈ కందిపప్పు వేసుకోవడం వల్ల రసంకి చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అలాగే పావు కప్పు ధనియాలు కూడా వేసి ఈ రెండు కూడా చక్కగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే చిటికెడు మెంతులు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసాను. వీటితో పాటుగా 1 స్పూను మిరియాలు కూడా వేస్తున్నానండి. మనం కారం ఎంత వేసినా కానీ మిరియాల ఘాటు సాంబార్ పొడిలో కానీ రసం పొడిలో కానీ చాలా బాగుంటుంది. మనం తినే ఘాటును బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూన్ మిరియాలు అయితే వేసుకున్నానండి. ఇక ఇవన్నీ చక్కగా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోనే 15 నుంచి 20 వరకు ఎండుమిరపకాయలు సగాలుగా తుంచి వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఆల్రెడీ ప్యాన్ వేడయ్యే ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక్క నిమిషానికి చక్కగా ఫ్రై అయిపోతాయండి. మరీ వేపేస్తే గట్రొచ్చేస్తుంది, చూసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని వెంటనే తీసేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చిని ఇలా సగాలుగా కట్ చేసుకొని వేపుకోవడం వలన లోపల గింజలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు వేగిన ఎండుమిర్చిని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇందాక సాంబార్ పౌడర్కి వేపుకున్నాను చూడండి, అలాగే ఆకు పట్టుకుంటే క్రిస్పీగా అవ్వాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకుని చమ్మేమీ లేకుండా చక్కగా ఇలా వేపుకొని అదే ప్లేట్లోకి తీసేసుకొని ఈ రెండు కూడా పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే మిక్సీలో వేయకూడదు. ఈ దినుసులన్నీ చక్కగా చల్లారిపోవాలన్నమాట.
ఈ పొడులు గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి, తడి అస్సలు ఉండకూడదు.
తర్వాత ఇవి చల్లారిపోయి ఉంటాయి కదా, ముందైతే సాంబార్ పౌడర్ మిక్సీకి వేస్తున్నానండి. దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులోనే కాస్త పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువను అసలు స్కిప్ చేయకుండా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే చింతపండు కూడా కొంచెం ఫ్రై చేసి వేసేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే నేను చింతపండు పులుపు సెపరేట్గా రసం పిండి వేస్తానన్నమాట, అందుకని ఇందులో చింతపండు వేయలేదు. ఒకవేళ మీరు కనుక చింతపండు వేసేటట్టయితే 100 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకొని కొంచెం ఆ ప్యాన్లోనే ఫ్రై చేసుకుని ఈ దినుసులతో పాటు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక లాస్ట్లో ఒక వెల్లుల్లిపాయను మాత్రం రెబ్బలు తీసేసుకొని అది కూడా వేసి ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానమాట. instant sambar powder అయితే రెడీ అయిపోయిందండి. ఈ సాంబార్ పొడి కనుక ఉంటే 5 నిమిషాల్లో సాంబార్ రెడీ అయిపోతుంది. ఇక తర్వాత రసం పొడి గ్రైండ్ చేస్తున్నానండి. దినుసులన్నీ అదే మిక్సీ జార్లో వేసేస్తున్నాను. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. సాంబార్ పొడిలో ఇంగువ వేసాను కానీ రసం పొడిలో అయితే మాత్రం వేయనండి. ఇక లాస్ట్లో ఒక వెల్లుల్లిపాయను ఇలా రబ్బలుగా ఒలిచి వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసేసి చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో తీసేసుకుంటే రసం పౌడర్ కూడా రెడీ అయిపోతుందండి. వేడి వేడిగా మరుగుతున్న చారులో ఈ రసం పొడి ఒక్క స్పూన్ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. రసం మరిగేటప్పుడు వచ్చే ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒక్క విషయం అండి, కొంచెమే కదా మెంతులు ఎందుకులే అని స్కిప్ చేయొద్దండి అస్సలు. రసం పొడిలో కానీ సాంబార్ పొడిలో కానీ ఆ కొంచెం మెంతుల వల్లనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇదిగోండి రసం పొడి కూడా ఇలాగా ఒక గ్లాస్ జార్లోకి తీసేసుకొని అయితే స్టోర్ చేసుకుంటానండి. ఇలా తయారు చేసుకున్న రసం పొడి, సాంబార్ పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 6 నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ సాంబార్ పౌడర్తో సాంబార్ నెక్స్ట్ వీడియోలో ఎలా తయారు చేయాలో పోస్ట్ చేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది కదండి. Okay my dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.